జన్మరాశి లేదా నామరాశిని బట్టి కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ధనయోగం కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం
తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ప్రాతకాలంలో నిద్ర లేవటం ద్వారా ధనయోగం కలుగుతుంది. అందరూ ప్రాతకాలంలో లేవాలి, కానీ కర్కాటక రాశి వాళ్ళకి ప్రత్యేకం. ప్రాతకాలంలో నిద్రలేస్తే తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సూర్య నమస్కారాలు కూడా మీకు లాభాన్ని చేకూరుస్తాయి. నలుపు రంగులో ఉన్న ఆవుకి ఏదైనా ఆహారాన్ని తెరిపించడం ద్వారా కర్కాటక రాశి వాళ్ళకు ధనయోగం కలుగుతుంది. అలాగే తండ్రితో విభేదాలు ఉండకూడదు. తండ్రితో గొడవ పడితే కర్కాటక రాశి వాళ్ళకి ధనపరమైన అదృష్టాలు తగ్గిపోతాయి. అలాగే ఉప్పును ఎక్కువ వాడకూడదు. వీలైనప్పుడు ఉప్పు దానం ఇచ్చుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే మీరు నిద్రించే గదిలో ఒక వెండి పాత్రలో నీళ్లు నింపి ఆ నేలలో సుగంధభరితమైనటువంటి వాసనలు వచ్చే పుష్పాలు కొన్ని వేసి నిద్రపోండి. ప్రతిరోజు కూడా ఆ పాత్ర పుష్పాలు మారుస్తూ ఉండండి. అంటే ప్రతిరోజు కూడా ఆ వెండి గిన్నెలో ఉన్నటువంటి నీళ్లు పాతవి పారబోసి చెట్టు దగ్గర కొత్తవి పోయాలి. మళ్ళీ కొత్త సుగంధభరితమైనటువంటి పుష్పాలు వేయాలి. ఇది చేస్తూ ఉంటే ధనయోగం అనేది తొందరగా కర్కాటక రాశి వాళ్ళకి కలిసి వస్తుంది. అలాగే గోధుమలతో చేసినటువంటి పదార్థాలు వీలైనప్పుడల్లా పేదవారికి పంచిపెడితే కర్కాటక రాశి వాళ్ళకి ధనయోగం కలుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనం విశేషమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే తూర్పు దిక్కు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. పడమర దిక్కు వైపు నిద్రించడం అనేది కర్కాటక రాశి వాళ్ళకి అదృష్టం ఇస్తుంది. పడమర దిక్కు వైపు తలబెట్టి నిద్రిస్తే కర్కాటక రాశి వాళ్ళకి చాలా మంచిది. అలాగే బావి నీటితో చేసే స్నానం అనేది అదృష్టానికి మార్గం అవుతుంది. వెండితో చేసినటువంటి ఏ దేవతా విగ్రహాన్నైనా పూజించడం ద్వారా ప్రతిరోజు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇష్టదైవం ఎవరైనా సరే వెండి లోహంతో చేయించుకునే ఆ విగ్రహానికి రోజు పూజ చేసుకున్న, అభిషేకం చేసుకున్న కర్కాటక రాశి వాళ్ళకి ధనపరంగా తొందరగా కలిసి వస్తుంది. ఈ పరిహారాలు పాటించండి. ధనయోగాన్ని కర్కాటక రాశి వాళ్ళు అందిపుచ్చుకోండి. మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి లేదా మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీకు తొందరగా ధనయోగం కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా మాచిరాజు భక్తి ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్
మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.